నవ్యాంధ్ర రథసారథి, అమరావతి స్ఫూర్తి ప్రదాత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జయంతి ఉత్సవాల్ని ఘనంగా జరుపుకున్నారు మంగళగిరి నగరంలో. ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం సభ్యురాలు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి శ్రీమతి తమ్మిశెట్టి జానకీదేవి గారు ముఖ్య అతిథిగా హాజరై చంద్రబాబు గారి పరిపాలన విధానం గురించి, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి, భవిష్యత్తులో అమరావతి రాజధాని నిర్మాణం గురించి ఆమె వ్యాఖ్యానించారు. ఏదైనా సరే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోని నెంబర్ 1 రాష్ట్రంగా అభివృద్ధి చేసేందుకు చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తారని శ్రీమతి జానకీదేవి గారు వ్యాఖ్యానించారు. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి రాజధాని రూపురేఖలు మార్చే విధంగా, ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేసే విధంగా ఆయన ముందుకు నడుస్తారని కూడా ఆమె తెలియజేస్తున్నారు. ఎందరికో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తారని కూడా జానకీదేవి గారు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో చంద్రబాబు నాయుడు గారి జయంతి ఉత్సవాలు జరిగాయి. అదే కార్యక్రమంలో భాగంగా మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో కూడా చాలా వార్డుల్లో, చాలా గ్రామాల్లో కూడా, నియోజకవర్గ స్థాయిలో కూడా చాలా చోట్ల జయంతి ఉత్సవాలు జరిపారు. ఏదైనా సరే భవిష్యత్తులో మంచి రాజధాని నిర్మాణం చేసే దిశగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్లే విజనరీగా, మరింత అభివృద్ధి ప్రదాతగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నారని నాయకులు వ్యాఖ్యానం చేశారు. నాయకులు వ్యాఖ్యానించారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి రాష్ట్రం దేశంలోనే నెంబర్ 1గా ఉండే విధంగా చూసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారని తమ్మిశెట్టి జానకిదేవి గారు తెలియజేశారు. ఈ దిశగా కేకు కట్ చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యురాలు శ్రీమతి తమ్మిశెట్టి జానకిదేవి గారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. వాడవాడల మంగళగిరి నియోజకవర్గ స్థాయిలో చాలా చోట్ల చంద్రబాబు నాయుడు గారి జయంతి ఉత్సవాలు జరుపుకున్నారు. భవిష్యత్తులో అమరావతి స్ఫూర్తి ప్రదాత, మంచి రాజధాని నిర్మించే ముందు చూపుగల నేతగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఏదైనా సరే భవిష్యత్తు మొత్తం ఇండియా మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుందని కూడా తెలియజేశారు నాయకులు. రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు పయనించేందుకు చంద్రబాబు నాయుడు గారి సంస్కరణల విధానం, అభివృద్ధి మార్గం ఇతర రాష్ట్రాలకి ఆదర్శంగా ఉంటుందని కూడా తెలియజేశారు నేతలు.
ఏదేమైనా సరే పేద ప్రజల పాలిటి పెన్నిదిగా చంద్రబాబు నాయుడు అభివృద్ధి పథకాల్లో ముందుకు దూసుకెళ్తున్నారని కూడా తెలియజేశారు. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో రెండు కళ్ళుగా ముందుకు వెళ్ళే విధంగా తెలుగుదేశం ముందుకు వెళ్తుందని కూడా తెలుగుదేశం అధికార ప్రతినిధి శ్రీమతి తమ్మిశెట్టి జానకీదేవి గారు తెలియజేశారు. మంగళగిరి నియోజకవర్గ స్థాయిలో చాలా గ్రామాల్లో చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేకులు కట్ చేశారు. అన్ని పార్టీల వారు కూడా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. మంగళగిరి నియోజకవర్గం మరింతగా ముందుకు తీసుకెళ్లేందుకు లోకేష్ యువసేన కూడా ఎంతగానో కృషి చేస్తుందని తెలియజేశారు. మన మంగళగిరి మన లోకేష్ అనే కాన్సెప్ట్తో మంగళగిరిలో నారా లోకేష్ గారు ఎంతగానో అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టి సొంత నిధులతో మంగళగిరిని అభివృద్ధి చేస్తున్నారని చెప్పవచ్చు. సంజీవని పథకం ద్వారా పేదలకి ఆరోగ్య వైద్యశాలను కూడా ఆయన నడిపిస్తున్నారు. అదేవిధంగా మంగళగిరి పానకాల స్వామి సన్నిధికి వచ్చే భక్తుల కోసం ప్రత్యేకంగా 2 బస్సులను ఏర్పాటు చేశారు నారా లోకేష్ గారు మంగళగిరి.